ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం. సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి? లూసిఫర్. బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు. అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా, వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ, ఎర్ర మైసమ్మ, తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ, ఇలా చాలా పేర్లతో ఉన్నారు. కట్ట మైసమ్మ. మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు. అయ్యి బాబాయ్ ఏంటి ఈ ఈ గండి మైసమ్మ, ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది, చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు. అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏయ్ చుట్టకు నిప్పపట్రా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు పట్టుకొస్తుంది, దెబ్బతో దెమ్మ తిరిగిపోద్ది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనానందరికీ. అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా. అలాగే మన బైబిల్లో కూడా వీటిలన్నిటిలో కూడా లూసిఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడంటే ఆయన ఒక సృష్టి చేశాడు. ప్రధాన చీఫ్ పిఏ లాగా లూసిఫర్ని. అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు. మరి ఆయన ఏమన్నాడండి, ఆయన ఏమన్నాడు, వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం, దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగుడుకుంటూ ఉంటాడనమాట. అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది, తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లూసిఫర్. అప్పుడు ప్రభు శపించి, పో నువ్వు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటిల్నే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం. యక్షులు, కిన్నర్లు, కింపురుషులు ఇలా ఉన్నారు కదా, అలాంటి కేటగిరీలో ఈ లూసిఫర్ అనేటటువంటి వాడు సాతాన్ అంటాం. మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం. అతనే శుక్రాచార్యుడు. అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం, రాక్షసులకు గురువయ్యాడు. శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి. శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు, ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు. అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కసుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాలసత్వం వైపు లాగేస్తాడు. ఇల్లు విప్పిస్తాడు, మందు కొట్టిస్తాడు, ఇక రకరకాల పిల్లలు, ఇల్లు, గృహాలు, ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదలనిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు. ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు. తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది. అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు. మరి ఇక శని, శని ఎవరో తెలుసా అండి? అటానమస్ ప్లానెట్, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్నే ఎదిరించి పారేస్తాడు. విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగ్గొట్టేస్తాడు. అలాగే మరి అహంకారపూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి, చేసి పడేస్తాడు అంతే. విష్ణువుని కన్సల్ట్ చేయాలా, బ్రహ్మను కన్సల్ట్ చేయాలా, ఏమన్నా తొక్కి పడేయాలనుకోండి మిమ్మల్ని, సాక్షాత్తు శివుడు అడ్డొచ్చినా సరే తొక్కి పడేస్తాడు మిమ్మల్ని. ఎందుకంటే ఆయన శివస్వరూపం, శివుడి అవతారమే శనీశ్వరుడు. కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో, రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది. మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటినీ బంధించి ఈ గడుల్లో కూర్చోపెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్దాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుర్దాయం, పూర్ణైశ్వర్యము, పది మంది పెళ్ళాలు, ఈ రకంగా పది కార్లు, ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? శనీశ్వరుడు పక్కగళ్ళలోకి వచ్చేస్తాడు. ఏంట్రా ఇటువంటి దుర్మ, నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి, నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వెధవ, కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు. ఆ ఎప్పుడైతే పక్క గళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది, వాడికి మరణిస్తాడు. అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు. ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని, తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లో పడుకోబెట్టేస్తాడు, బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క లిప్తపాటు క్షణం పాటు. అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది ఏమని, అయ్యా నువ్వు నిన్ను పీడించడం ఏంటి, ఈ సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్ట అధిష్టాన దేవుడు కదా, నువ్వే కదా బాస్ అని అంటే, ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా, మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు, డాడీ అని కొడతారు. పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను, అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు. ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం. మీనరాశిలో శని ఉచ్చస్థితి, అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి, శనేమో సముడు. కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది. కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదురు అదుర్సు సినిమాలో బ్రహ్మానందంలాగా అయిపోద్ది అనమాట. శని శుక్రులు మీనరాశిలో కలిస్తే, మళ్ళీ శని శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది. అదుర్సు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి, చక్కగా ఆ నయనతారకు మొత్తం అన్నీ చేస్తాడు. అన్నీ నాకేస్తుంది గురువుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు. మిమ్మల్ని నాకేశారండి, బాగా వాడేశారండి అంటాడు. అంటే సోఫాలు ఇప్పిస్తాడు, సామాన్ ఇప్పిస్తాడు. అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే, ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు. మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు. అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో. అంటే ఏంటంటే మీ మీరందరు మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు, అందరూ డౌట్ లేదు. తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద, మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడామంటారు. మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో. ఇది శని శుక్రుల కలయిక. ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియోలో. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శని శుక్రులంతా కూడా పంచమ స్థానంలో ఉన్నారు. మరి మే పద్నాలుగు మే పద్దెనిమిదో తేదీ దాటిన తర్వాత మనకి రాహు పంచమ స్థానంలోకి వస్తున్నాడు, చతుర్థ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి వీళ్ళంతా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆత్మీయులు మిమ్మల్ని వదిలేస్తారు మీరు చేసేటటువంటి కొన్ని పనుల వల్ల. ఈ సంవత్సరం ఏదైనా సరే మీకు కొంచెం రిస్క్ సమయం, ఎక్కువ చదవండి, స్టూడెంట్స్ ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అనురాధ నక్షత్రం వాళ్ళు చాలామంది వృశ్చిక రాశి వాళ్ళు పోటీకి వెళ్తున్నారు ఇప్పుడు పరీక్షల్లో. మీరు ఇప్పుడు ఈ నాలుగు నెలలు కష్టపడితేనే మీకు ఐఐటి సీట్ కానీ జేఎన్టీయూ సీట్ కానీ వస్తాయి. మీరు చదవకుండా మీరు కనుక మామూలుగా ఉన్నట్లయితే మీకు ఆ సీట్లు అనేది పోతాయన్నమాట. ఇకపోతే రైతుల విషయం, రైతుల పరిస్థితి కూడా అంతగా బాగుండదు. మీకు సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఎంతవరకు మీ భార్య మీరందరూ కూడా కలిసి ఉన్నారు, బా జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో బాగున్నారు. మరి ఆ గురుడు ఇప్పుడు అష్టమ స్థితిగతుడు కాబోతున్నాడు. కాబట్టి అష్టమ స్థానంలోకి వెళ్ళినటువంటి గురుడు మీకు చక్కటి అప్పులు వద్దంటే అప్పులు మీకు తెగిప్పిస్తూ ఉంటాడు. కేవలం ఇక్కడ మనం శని శుక్రుల గురించే మాట్లాడుకోవాలా, మరి మిగతా గ్రహాలను కవర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ మేము మిమ్మల్ని జాగ్రత్తగా జాగ్రత్త పరచాలని, అంతేగాని.
మీరు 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 ఏమన్నా లాడ్లా ఈ వీడియో ఇలా స్కిప్ చేసేయడానికి ఒక నిమిషం రెండు నిమిషాలు చూసి మీ జీవితం గురించి మేము త్యాగాలు చేసి మాకు క్యాన్సర్ వచ్చేస్తుంది ఇంత లైటింగ్లో చెప్పడం, ఇన్నిసార్లు చెప్పడం. అడగండి మరి, నేను డాక్టర్నే, నేను ప్రొఫెసర్ని, నేను అర్థమైందా? మేము క్యాన్సర్లు తెచ్చుకొని మీకు చెప్తున్నాం, మీరు ఎలా స్కిప్ చేసేస్తారు అంటే మీరు మీరు అడిగిందంతా ఒక నిమిషంలో చెప్పేయాలా? కాబట్టి జాగ్రత్తగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా చెప్పింది వింటున్నారా? మీకు గురుబలం తగ్గిపోయింది మీకు. తర్వాత కుజుడు ఏమైపోయాడు? కుజుడు కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు, నీచ పట్టేశాడు, భాగ్యస్థానంలో అదృష్టహీనులు అయిపోతున్నారు. అయినా సరే పిల్లల్ని హాస్టల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో వేసేస్తున్నారు. ఆ రెసిడెన్షియల్ మాయాజాలంలో పడద్దు, పిల్లల్ని కష్టపడేలాగా చెయ్యండి అని చెప్పినా సరే మీరు వినరు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి వ్యాపారాల్లో ఎప్పుడు కూడా మంచిగా చేస్తారు మీరు. ఇన్కమ్స్ కావాలి మనకి, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగున్నాయి, ఖర్చులు కూడా చాలా బాగా చేస్తారు మీరు. అలాగే బంధువులు ఎక్కువ వస్తారు, బంధువులు ఇళ్ళకి మీరు వెళతారు. మరి వాళ్ళు మిమ్మల్ని పెళ్ళిళ్ళకి పిలిస్తే మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళడమే కాకుండా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు ఇవన్నీ కూడా చేస్తారు. మరి ఈ విధంగా ఇంకా మీకు బలపడాల్సినటువంటి అవసరం ఉంది. అర్ధాష్టమ రాహువు మీకు అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్ ఇస్తుంది. మరి పంచమంలో ఉన్నటువంటి శని శుక్రుల ప్రభావం వలన మీకు అందరూ కూడా పిల్లలు మీకు మనశ్శాంతి లేకుండా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అందువల్ల పరిహారాలు మాత్రం మీరు చేసుకోవాల్సింది ఏంటంటే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దగ్గర దగ్గరగా మీరు నాలుగు వేల రూపాయలు దానం చేయాలి. నాలుగు వేలు దానం చేసి పేద పూజారికి ఇవ్వండి. అలాగే మీరు చక్కగా ఏం చేయాలండి, మర్రి చెట్టు వేడ ఓడలు తెచ్చుకొని ఇళ్లల్లో పెట్టుకోండి. అలాగే చక్కగా మీరు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మీరు నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. ఆ దానాలు చేసేటప్పుడు ఆ దా ఇవన్నీ కూడా పేద బ్రాహ్మణుల్ని సెలెక్ట్ చేసుకోండి. అంతేగాని వాళ్ళు ఫుల్గా బలిసిన బలిసిన పార్టీలు బలిసిన పంతులు గారులకి ఇస్తే వాళ్ళు మిమ్మల్ని కేర్ కూడా చేయరు. మీరు నాలుగు వేలు కాదు, వాళ్ళు పూజకే నాలుగు లక్షలు తీసుకున్నప్పుడు మీరు నువ్వు ఇచ్చే బోడి ముష్టి నాలుగు వేలు ఎంత? అదే పేదవాడైతే వాడు ఎంతో గౌరవంగా తీసుకుంటాడు, తీసుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, అది తింటాడు చక్కగా. కాబట్టి చక్కగా మీ పనులు కూడా అవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా దా గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క హోమాలు చేసుకోండి, జపం చేసుకోండి, ఈ విధంగా గురుచరిత్ర పారాయణ చేసుకోండి. ఇవన్నీ చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.